నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ మాసంలో పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా కన్య రాశి వారికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము. సో మెయిన్గా ఉద్యోగం చేసే వారు చూస్తే మాత్రం చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి, స్టెబిలిటీ కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి వాళ్ళకు ఉద్యోగపరంగా ఏంటంటే ఇంకా స్టెబిలిటీ కావాలి అనుకునేవారు, సో ఆల్రెడీ ఏంటంటే టెంపరీగా ఉన్న వాళ్ళు పర్మనెంట్ కావాలి అనుకునే ఆలోచనలు ఉన్న వారికి మాత్రం ఈ పదిహేను రోజుల్లో వాళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో వాళ్ళు చేసే హార్డ్ వర్క్, వాళ్ళ డిటర్మినేషన్ అనుకోండి, చాలా ఎంతో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా తొందరలోనే లభిస్తుంది. మంచి డెవలప్ అయ్యారనమాట. సో వాళ్ళని వాళ్ళని అప్గ్రేడ్ చేసుకుంటూ సో జాబ్ పరంగా సెటిల్ కావాలి, కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వాళ్ళకంటూ ఒక ఈ ఇయర్ ఎండింగ్ లోపు వాళ్ళకంటూ ఒక స్టెబిలిటీ కావాలని చాలా రోజు నుంచి ఆలోచించిన వాళ్ళు, ప్రయత్నాలు చేసేవారు కూడా ఈ సంవత్సరం లోపు స్టెబి స్టెబిలిటీకి సంబంధించిన మీకు న్యూస్ వినిపించడము, పర్మనెంట్ కావడము, టెంపరీ పోస్టులు ఉన్న పర్మనెంట్ కావడము, సో ఆల్రెడీ ఒక్క పోస్ట్ నుంచి ఇంకా వేరే ఇంకా బెటర్ పోస్ట్కి వెళ్ళే అవకాశాలు కూడా చాలా తొందరలోనే కనిపిస్తున్నాయి వీరికి. సో బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం వీరికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఉన్న వారికి, సో ట్రావెలింగ్ చే బిజినెస్లో ఉన్న వారికి మాత్రం చాలా మంచి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి వీరికి. సో మెయిన్గా టీచింగ్ ఫ్రీ స్కూల్స్ అని అనుకోండి, సో ఇది ఎడ్యుకేషన్ పరంగా బిజినెస్లో ఉన్నవారైనా, సో ట్రావెలింగ్ వాళ్ళు ఉన్న వారికి కూడా చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి. సో దాంతోపాటు వీళ్ళు ఏంటంటే ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి కూడా ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. వాళ్ళ బిజినెస్ పరంగా కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఇంకా ఏంటంటే వాళ్ళ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళు కమ్యూనికేట్ చేసుకోవడానికి వీళ్ళు ట్రావెల్ చేయడం కూడా అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. దూర ప్రదేశాలకు వెళ్ళడము, సో వేరే స్టేట్స్ అయినా వేరే ఓవర్సీస్కి వెళ్ళడము, అక్కడ వాళ్ళ సంప్రదింపులు చేయడము, కమ్యూనికేట్ చేయడము, వాళ్ళ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఎక్స్పాండ్ కోసము వీళ్ళు ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్కి చూస్తే మాత్రం కొన్ని పరిస్థితులు వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ అయితే కనిపిస్తున్నాయి. సో కొన్ని రోజులు అనుకూలంగా ఉండడము, కొన్ని రోజులు వీళ్ళకి డిలే కావడము, సో డబ్బుకు సంబంధించిన డిలేస్ కావడము, సో పనులు తొందరగా ముందుకు సాగకపోవడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా కనిపిస్తుంది ప్రొఫెషనల్స్కి. సో కొంచెం చాలా ఓర్పుగా ఉండాల్సిన అవసరం ఉంది. సో కొంచెం డిలే అయితే అవుతుంది డబ్బు పరంగా, కొన్ని ట్రాన్సాక్షన్స్ అయినా కూడా వాళ్ళ ప్రొఫెషన్ పరంగా కూడా కొన్ని ఏంటంటే డిసప్పాయింట్మెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో వాళ్ళ ప్రొఫెషన్ పరంగా గ్రోత్ లేదు అనే ఒక ఆలోచన భావన కనిపిస్తుంది. అప్స్ అండ్ డౌన్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి. సో కొన్ని కొంచెం ఓపికగా ఉండండి. కొన్ని రోజులు అయితే పరిస్థితులు కూడా కంపల్సరీగా మీకు అనుకూలంగా మీకు మారుతున్నాయి మారుతాయని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ పదిహేను రోజులు మాత్రం కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. సో మీకు కావాల్సిన ఎక్స్పెక్ట్ చేస్తున్న డబ్బైనా, మీరు చేసిన పనికి తగ్గట్టుగా రెమ్యునరేషన్ అనుకోండి, ఫీజు అయినా కూడా కొన్ని ఏదో కొన్ని అనుకోని పరిస్థితుల్లో డబ్బు డిలే కావడం వల్ల, సో ప్రాజెక్ట్స్ వచ్చినట్టే వచ్చి కొంచెం మళ్ళీ ఆగిపోవడము, అలాంటి కొన్ని మీకు విపరీతమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ కొన్ని రోజుల్లో సర్దుమణుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వాళ్ళు వేరే దూర ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ప్లానింగ్ అయితే చాలా కనిపిస్తుంది. సో వేరే స్టేట్స్ అయినా అనుకోండి, సో అబ్రాడ్కి వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తారు. దానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రిపరేషన్ చేసుకోవడము, దానికి తగ్గట్టుగా డబ్బుకు సంబంధించిన అరేంజ్మెంట్స్ చేసుకోవడము, వాళ్ళ దానికి తగ్గట్టుగా వాళ్ళ డాక్యుమెంటేషన్ అయినా వాళ్ళకి అవసరమైన దానికి వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఏదో ప్లానింగ్ అయితే చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా వీళ్ళు ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్ తగ్గట్టు ఏమైనా ఎగ్జామినేషన్ అనుకోండి, సో దానికి తగ్గట్టుగా ఇలాంటి ప్రొసీజర్ ఏంటి, సో అలాంటివి కూడా వీళ్ళు ఈ పదిహేను రోజుల్లో ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి స్టూడెంట్స్కి. సో ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే మాత్రం కొంచెం కొంచెం పేషెన్స్ అయితే చాలా అవసరము. కొన్ని ఫ్యామిలీ మెంబర్స్లో మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి, కొన్ని ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్లో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇన్లాస్ తోటైనా కొంచెం వాళ్ళతోటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి. కొన్ని విషయాలలో వీళ్ళకి డిసప్పాయింట్మెంట్ అనుకోండి, కొంచెం డిప్రెషన్గా ఉండడము, వీళ్ళ మాట చెల్లట్లేదు, వీళ్ళకి అసలుకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనే ఒక భావన కూడా కనిపిస్తుంది వీళ్ళకి. సో కొంచెం పేషెన్స్గా ఉండండి, ఓర్పు సహనంతో ఉండండి. కొన్ని రోజుల్లో ఫ్యామిలీలో ఇలాంటి డిస్టర్బెన్స్ అవుతుంటాయి. సో దానికి మీరు టెన్షన్ పడకుండా కొన్ని టైంతో పాటు ఇవన్నీ కూడా సర్దుమడుతుంటాయి. రిలేషన్షిప్లో ఉన్న వారికి చూస్తే మాత్రం ఎవరో థర్డ్ పర్సన్ వల్ల వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళకి ఇమోషనల్గా హర్ట్ అవడము, సో ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. వేరే వ్యక్తి వల్ల వీళ్ళ రిలేషన్షిప్లో స్పాయిల్ అవుతూ అవుతుందనే భావన అనుకోండి, వాళ్ళ ఏదో చెప్పుడు మాటలు విని వీళ్ళ మధ్యలో గొడవలు కావడమైనా, సో వాళ్ళ వల్ల థర్డ్ పర్సన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఫ్రెండ్స్ అని అనుకోండి, లేకపోతే ఇద్దరి మధ్యలో ఇంకో వ్యక్తి ఎంటర్ కావడము, వాళ్ళ సైడ్ వీళ్ళు అట్రాక్ట్ కావడము, సో అలాంటి కొంచెం ఇన్సెక్యూరిటీస్ అలాంటి భావనల వల్ల కూడా రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం కొంచెం అంత సఖ్యతగా అయితే కనిపించట్లేదు. సో అది మిస్అండర్స్టాండింగ్స్ అనుకోండి, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి రిలేషన్షిప్లో ఉన్న వారికి. సో ఫైనాన్షియల్గా చూసుకుంటే మాత్రం వీళ్ళకి ఎలాంటి సాటిస్ఫాక్షన్గానే ఉంది. డబ్బుకు సంబంధించిన అధికమైన ఖర్చులైనా కూడా అధిక ఎలాంటి నష్టాలు అయితే ఏం కనిపించట్లేదు. డబ్బుకు సంబంధించిన స్టెబిలిటీ కనిపిస్తుంది. డబ్బుకు సంబంధించిన వీళ్ళకి కా రావాల్సిన డబ్బు అయినా కూడా వీళ్ళకి ఖర్చుకు తగ్గట్టు కూడా ఎలాంటి అధికమైన ఖర్చులు అలాంటివి అయితే ఏమీ కనిపించట్లేదు. డబ్బుకు సంబంధించిన సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగుంది వీళ్ళకి. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏమీ లేవు వీరికి. హెల్త్ పరంగా చూసుకున్నా కూడా హెల్త్కి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు లేదు వీరికి కన్యరాశి వారికి. సో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకొని టైం మీద వీళ్ళు ఫుడ్ తీసుకోవడము, టైం మీద వీళ్ళు స్లీపింగ్ ప్యాటర్న్స్ సంబంధించిన కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎలాంటి హెల్త్కి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు అయితే ఏం కనిపించలేదు వీరికి. సో కన్య రాశిలో ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఎలాంటి వీళ్ళకి గైడెన్స్ లభిస్తుందో ఒకసారి చెక్ చేస్తాము. వీళ్ళకి ఇప్పుడు ఉన్న ఏదో ఒక పరిస్థితుల్లో స్టక్ అయిపోయినట్టయితే కనిపిస్తున్నారు. సో దానివల్ల అందులోంచి బయటపడలేక, లేకపోతే కొన్ని పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా లేదు అనే ఒక భావన కూడా కనిపిస్తుంది. సో టెన్షన్ పడకండి. ఇప్పుడు ఏదైనా కొన్ని ఆపర్చునిటీస్ మీకు మిస్ అయినా కూడా, కొన్ని విషయాలు మీకు అనుకూలంగా లేకున్నా కూడా, సో దానికన్నా ఇంకా బెటర్ ఆప్షన్ మీకు తొందరలోనే లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి గైడెన్స్ అయితే లభించింది. సో కన్య రాశిలో హస్త నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ ద్వారా ఏం వాళ్ళకి ఏం లభిస్తుందో చూద్దాము. రికవరీ వచ్చింది. సో మీరు ఏదైనా నష్టపోయారు, సో డబ్బు పరంగానైనా, సో ఏదో ఒక విషయంలో మీకు ఒక వస్తువే అనుకోండి, ఏదో ఒక మీకు సంబంధించిన చాలా విలువైన ఏదైనా మీరు కోల్పోయారనే ఒక భావన ఉంది అంటే తొందరలోనే మీరు కోల్పోయిన మీకు సంబంధించిన వస్తువు అయినా, మీకు సంబంధించిన పొజిషన్ అయినా, మీకు సంబంధించిన ఏదో ఒక తొందరలోనే మీకు లభిస్తుంది. సో మీరు అది పోయారు, మీరు వెళ్ళిపోయింది మీ లైఫ్లో నుంచి, మనిషి అయినా కూడా, పరిస్థితి అయినా కూడా, వస్తువు అయినా కూడా, డబ్బు అయినా కూడా, ఏదైనా కూడా మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. తొందరలోనే మీకు రావాల్సింది మీకు మీకు సొంతమైన ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కన్య రాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ గైడెన్స్ చూస్తాము. పాజిటివ్గా ఉండండి అని వచ్చింది. సో కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా పాజిటివ్గా ఉండండి. అన్ని పరిస్థితులు ఏంటంటే అప్స్ అండ్ డౌన్స్ లైఫ్లో ఉంటాయి. సో ఈ సిచ్యువేషన్లోనే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఏదైనా మన మంచి కోసమే అని ఆ ఒక భావనతోటి మీరు ముందుకు వెళ్తే మాత్రం సో ఎలాంటి పరిస్థితులైనా మీరు దాని నుంచి జయించి తొందరలోనే మీకు మీ లైఫ్లో పాజిటివిటీ వస్తుంది, మీ ఆలోచనలో పాజిటివిటీ వస్తుంది, మీకంటూ ప్రశాంతత సంతోషం లభిస్తుంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో కన్యా రాశి వారి టారో రీడింగ్ చూస్తారు. సో మీలో టారో రీడింగ్ ద్వారా ఏంటంటే మీకు కూడా మంచి చక్కని పరిష్కారం, బెస్ట్ రెమెడీ, మంచి గైడెన్స్ లభిస్తుంది. మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రం స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. నమస్కారం.